వ్యవసాయ సీజన్ వచ్చేసింది. వేసవిలో మే మాసం ముగియగానే జూన్ నుంచి ఖరీఫ్ సీజన్ ప్రారంభం కానుండడంతో అన్నదాతలు పొలాలను సిద్ధం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. పంట వేసేందుకు పొలాలను సిద్ధం చేసుకుంటూనే ప్రధానంగా భూమికి బలం చేకూర్చే పశువుల ఎరువు లాంటి సేంద్రియ ఎరువులను వినియోగిస్తుంటారు. ప్రతి ఎకరాకు మూడు నుంచి ఆరు టన్నుల చొప్పున కానీ, రెండు లేదా మూడు ట్రక్కుల చొప్పున కానీ పశువుల ఎరువును పొలాల్లో చల్లుకుంటారు. ఎరువు భూమిలో మాగిన తర్వాత కలియ దున్నుకుంటారు. పశువుల ఎరువు ద్వారా ప్రయోజనాలను చూద్దాం. పశువుల పేడ ఎరువు ద్వారా ప్రతి క్వింటాలో సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఐదు శాతం నత్రజని, సున్నా పాయింట్ మూడు నుంచి సున్నా పాయింట్ తొమ్మిది శాతం భాస్వరం, సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వరకు పొటాషు ఉండి నేలకు లభిస్తాయి. సేంద్రియ పదార్థం పొలంలో చేర్చడం ద్వారా నేలలో అనేక ప్రయోజనాలు చేకూరుతున్నాయి. భౌతిక లక్షణం మెరుగుపడి బరువు నేలలు గుల్లబారి మొక్క వేరు చక్కగా పెరిగేందుకు సహాయపడుతుంది. నేలలో నీరు ఇంకడం పెరుగుతుంది. ఇసుక నేలలో మట్టి రేణువుల అమరికను క్రమబద్ధీకరణ చేస్తుంది. నీటిని గ్రహించి తేమను ఎక్కువ కాలం ఉండేలా దోహదపడుతుంది. పశువుల ఎరువులు భూమిలో కలిగి ఉండడం ద్వారా సేంద్రియ కర్బనం సరిపడా మోతాదులో భూమికి అందుతుంది. సేంద్రియ కర్బనం లభ్యత ద్వారా భూమి భౌతిక స్థితి మెరుగుపడి తద్వారా పంట కాలంలో నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అలాగే సూక్ష్మజీవుల సంపత్తి అభివృద్ధి చెందడం ద్వారా పంటకు భాస్వరం, పొటాషుల లభ్యత చేకూరుతుంది. చీడపీడలను తట్టుకునే శక్తి కూడా పెరుగుతుంది. పెరిగిన ఎరువుల ధరలు. ఈ ఏడాది పశువుల ఎరువుల ధరలు భారీగానే పెరిగాయని చెప్పవచ్చు. ఎరువు కొనుగోలు, ట్రాక్టర్ బాడుగ, కూలీలు మొత్తం కలిపి ట్రక్కుకు రెండు వేలకు పైగానే ఖర్చు అవుతుంది. ఎకరాకు రెండు మూడు ట్రక్కులు చొప్పున వేయాలంటే ఆరు నుంచి ఏడు వేల వరకు ఖర్చు అవుతుందని సన్న చిన్నకారు రైతులు వాపోతున్నారు. అయితే పంటకు రసాయనిక ఎరువుల వినియోగం తగ్గించుకోవాలన్నా, నాణ్యమైన పంట ఉత్పత్తి సాధించాలన్నా పశువుల ఎరువు శ్రేష్టం కావడంతో కొనుగోలు చేసి మరీ పొలాలకు తరలిస్తున్నారు.